స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పది అడుగుల దూరాన్ని లాగాలి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పది అడుగుల దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. ఆహా, సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. హా కేవ కేక హా హా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదకొండవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పది అడుగుల దూరాన్ని లాగాలి. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా, కేక ఆహా. పక్క చేతితో బాయ్. ఒక్కసారి ఛాన్స్ ఇస్తారు, రెండోసారి కూడా తీస్తారు కమిటీ. గమనించుకోవాలి కమిటీ వారు. ఆహా, పన్నెండు మూడు పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పుట్టిస్తున్నాం. ఐదవ స్థానానికి పన్నెండవ రౌండ్ ఇరవై సెకండ్లు వెనుకలు కొనసాగుతున్నాయి. ఆహా, సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. మీరు చివరికి వెళ్ళాలి. చివరి చివరికి వచ్చి తిరిగి పరుగులు తల్లి. ఆహా.